థింక్ దిస్ వే స్టూడెంట్స్ కి నష్టం అవుతుంది వాళ్ళకి అంటే ఒక సంవత్సరం మొత్తం కలిపి చూస్తే ఆ నెలకి ఆ పిల్లగాడు ఒక ఒక ఇరవై గంటలు పనిచేసి ఉంటాడు దట్ ఇస్ నాట్ అ హ్యూజ్ లాస్ లాగా ప్రొజెక్ట్ చేసి మా పిల్లలతో పాటు పని అయితే పిల్లలతో పాటు పని తీసుకుంటాము మన ఈ పిల్లలు దే ఆర్ నాట్ ఫ్రమ్ టూ మచ్ పాష్ సొసైటీ వేరు వాళ్ళు వెళ్ళి కూర్చున్న వెంటనే టేబుల్ మీద భోజనం వచ్చేస్తుంది వాళ్ళ ఇంట్లో ఇలా కొడితే క్లీనింగ్ మనుషులు ఉంటారు అలాంటి పిల్లలు కాదు మన పిల్లలు అందరూ రెండు కంటే తక్కువ ఉన్న ఫ్యామిలీ నుంచి చదువు నేర్చుకోవాలి ఆ బాధ్యతలో మనం ఉన్నాము సో ఎవరైనా మిమ్మల్ని పని చెప్పారని బదిరిస్తే ఇట్ ఇస్ బై ఆర్డర్ అని ఫ్రమ్ జమ్మికుంట సెండింగ్ మీ ఫోటోగ్రాఫ్స్ పిల్లలతో పాటు రోటీ చేపిస్తున్నారో మంచిది నేను అది ఫోటోగ్రాఫ్ మా ప్రిన్సిపల్స్ అందరూ గ్రూప్ లో పెడతాను చాలా మంచిది పిల్లలతో పాటు రూమ్ క్లీనింగ్ చెప్పించుకుంటున్నారు దే మస్ట్ డూ ద రూమ్ క్లీనింగ్ ఓవర్ క్లీన్ దే రూమ్స్ ఓకే వన్స్ స్వీపర్ వెళ్ళి క్లీన్ చేస్తారు నాలుగు సార్లు పిల్లలు ఎందుకు క్లీన్ చేసుకోరు పిల్లలతో పాటు టాయిలెట్ కడొపిస్తున్నాడు వై కాంట్ దే క్లీన్ దేర్ ఓన్ టాయిలెట్స్ వాట్ ఇస్ రాంగ్ ఇన్ ఇట్ మనం చదువుతున్నప్పుడు మన క్లాస్ రూమ్ టేబుల్స్ ని మనమే తుర్రుష్కునే వాళ్ళం బోర్డు తుడసే వాళ్ళం అది ఒక ప్రెస్టేజ్ లాగా తీసుకునే వాళ్ళం నేను వారం క్లాస్ ఇన్ఛార్జ్ నేను టేబుల్ తోడేస్తా నేను బోర్డు తోడేస్తా టీచర్ కోసం అటెండెన్స్ రాసి పెడతా ఆ రోజు ఒక కోట్ రాసి పెడతా ఇట్స్ ప్రెస్టీజియస్ థింగ్ ప్రెస్టీజియస్ థింగ్ ఆ ఎంఆర్ రాకపోతే ఇక్కడ జానిటర్ క్లోజప్ నుంచి స్వీప్ తీసుకొని వచ్చి స్వీప్ కూడా చేసి పెడతాను నా వారంలో క్లాస్ రూమ్ మెరుపుగా ఉండాలి ఇట్ విల్ షైన్ ఎవర్ చిల్డ్రన్ విల్ నాట్ డూ దే షాల్ డూ టీచ్ దెమ్ క్లీనింగ్ శ్రమ్ వై దే కాన్ డూ దే మస్ట్ డూ ఇట్ ఇస్ నాట్ సంథింగ్ గవర్నమెంట్ ఇస్ ఇంపోజింగ్ గవర్నమెంట్ ఇంపోజ్ చేస్తుంది ఎవరైనా రాస్తే రాయనిద్దాం ఐఎమ్ నాట్ బోదర్ యూ షుడ్ నాట్ బి బోదర్ గవర్నమెంట్ ఇస్ నాట్ దేర్ టు హెరస్ పిల్ చిల్డ్రన్ అండ్ క్రియేట్ క్రోనీస్ గవర్నమెంట్ ఇస్ దేర్ టు ప్రొవైడ్ అ హోలిస్టిక్ ఎన్విరాన్మెంట్ వేర్ చైల్డ్ విల్ హావ్ ఇంటిలో ఉంటే ఏమి చేసుకుంటూ చదువుతారు అదే వాతావరణం మన దగ్గర ఉంటే చదువుతారు అంతమంది పిల్లలు హ్యూజ్ గా ఉన్నారు కాబట్టి మనకి సపోర్ట్ స్టాఫ్స్ కొంతమంది ఉంటారు బట్ రెస్ట్ ఆఫ్ ది వర్క్ ఆల్ ఆఫ్ దెమ్ షాల్ డూ అ షేర్డ్ డ్యూటీ అండ్ ఆల్ ప్రిన్సిపల్ క్రియేట్ వాతావరణం మీ పని మీరు అక్కడ ఉండి చేయాలి దొంగతనం కోసం నలుగురితో పాటు ఏదైనా అయ్యో మా మీద వస్తుంది పేరెంట్స్ పేరెంట్స్ మమ్మల్ని ఏ షో కోసం నోటీస్ ఇచ్చి అలాంటి పేరెంట్ బయటకు పంపించేస్తాం ఎంటర్టైన్ పేరెంట్స్ మై ప్రిన్సిపల్ ఆర్ స్టాఫ్ దిస్ ఇస్ హౌ విల్ గో దిస్ ఇస్ ద గ్రోయింగ్ ఫేజ్ ఆఫ్ అ చైల్డ్ ఐ కెనాట్ గివ్ లగ్జరీ దట్ ఆఫ్టర్ లెవెంత్ అండ్ ట్వెల్త్ స్టాండర్డ్ దైల్డ్ విల్ గో అండ్ సెట్ వెళ్లి కూర్చున్నప్పుడు తాగబోతు పేరెంట్స్ ఉండొచ్చు రెండు పేరెంట్స్ ఇంటిలో లేకుండా పనికి బయట వెళ్ళిన పేరెంట్స్ ఉండొచ్చు ఇంట్లో ఒంట్లో బాగాలేని మనుషులు ఉండొచ్చు మూడు పూట అన్నంకి కూడా ఇబ్బంది ఉండొచ్చు ఆ టైంలో లో వెళ్ళి కూర్చొని హాయిగా అమ్మ నేనేం పని చేయను నేను చదువుతాను చదువు చదువు మాత్రమే నాకు తెలుసు వంట చేయడం రాదు ఏమి రాదు అని యూస్లెస్ గా వెళ్ళి కూర్చుంటుంటే దిస్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్ దిస్ ఇస్ అబ్సొల్యూట్లీ నాట్ యాక్సెప్టబుల్ లివింగ్ షుడ్ బికమ్ అ పార్ట్ ఆఫ్ డే టు డే యాక్టివిటీ ద చైల్డ్ అండ్ దాట్ రెస్పాన్సిబిలిటీ యూ ఆల్ మస్ట్ డూ టేక్ ఇట్ వెరీ వెరీ సీరియస్లీ అండ్ యూ ఆల్ మస్ట్ ఫాలో దట్ రెస్పాన్సిబిలిటీ సో ఐ థింక్ అండ్ ఒక్కొక్క స్కూల్లో వెళ్ళి చూస్తే రూమ్స్ లో రెసిడెన్షియల్ రూమ్స్ లో బూస్ ఉంది ఆ బూస్ కూడా పిల్లలు క్లీన్ చేయలేదు అండర్స్టాండింగ్ ఎవరైనా ఫోటో తీసి పంపిస్తే పంపిణినివ్వండి ఇట్స్ ఓకే లెట్ ఎమ్ లెర్న్ లెర్న్ీప్ దిరాన్మెంట్ క్లీన్ చాలా సార్లు చెప్పినది జరిగింది రూమ్స్ క్లీన్ గా పెట్టుకోవాలి మీరే పెట్టుకోవాలి మీరే పని చేయాలి చుట్టూ ఉన్న బుషెస్ క్లియరెన్స్ లో మీ పని ఉండాలి అని నేను పదే పదేసారి చెప్పడం జరిగింది సో నౌ వి హ్యామ్ కమ్ టు అ పాయింట్ దట్ ఆల్ ఆఫ్ యు విల్ వర్క్ వితౌట్ ఫియర్ సోషల్ వెల్వర్ గురుకుల రాష్ట్ర సెక్రటరీ అల్వ వర్షిని ఈ రోజు దళిత విద్యార్థుల బైన కక్ష సాధింపు చర్యలో భాగంగానే మరి విద్యార్థుల భక్తుల అనుచితంగా మాట్లాడడం ఇది సరైనది కాదు వారి బాత్రూమ్స్ వాళ్ళే కడుక్కోవాలి వారి ప్లేట్లు వాళ్ళే కడుక్కోవాలి అన్ని రకాలుగా పేద విద్యార్థులను ఈరోజు వాళ్ళు కావాలని చెప్పి మాట్లాడడం ఇది సరైన ఒక విషయం కాదు వెంటనే గురుకుల సెక్రటరీగా ఉన్నటువంటి అలవు వర్షిణి గారిని సస్పెండ్ చేసి విధుల నుంచి తొలగించాలని చెప్పి కరీంనగర్ జిల్లా పిడిఎస్ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ రోజు గత పేద విద్యార్థులై ఈ రోజు సోషల్ వెల్ఫేర్ గురుకులలో చదువుకునే వాళ్ళే ఉన్నారు ఈ రోజు విద్యకు దూరమయ్యే పరిస్థితి కనిపిస్తా ఉంది రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు గురుకులాలు ఇంటర్ జూనియర్ కళాశాలను మూసివేయడం జరుగుతూ ఉంది దానిలో ఎనిమిది కూడా బాలికలు ఉండడం విశేషం ఈరోజు పేద విద్యార్థులకు ఈ రోజు ఇటు విద్య కాని ఇటు అనేక రకాలుగా ఇటు వేధింపులకు గురి చేస్తున్నటువంటి అడుగు వర్షిని కానీ పేరెంట్స్ అడిగితే వారి యొక్క పిల్లలకు కూడా షోకాలు నోటీసులు జారీ చేసిన సందర్భాలు కూడా మనం చూస్తా ఉన్నాం ఇలాంటి గురుకుల కార్యదర్శిని అడుగు వర్షిని ఉండవలసిన అవసరం లేదు వెంటనే ప్రభుత్వము కార్యదర్శి నుంచి తొలగించి సస్పెండ్ చేసి శాఖపరమైన చర్యలు తీసుకోవాలని ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా గవర్నమెంట్ చూడాలని చెప్పి కరీంనగర్ బిడిఎస్ పక్షాన్ని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం లేని ఎడల రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం